మీ ఎంఆర్ఓ గారు ఎలాంటి వారు?
పెద్ద అవినీతి పరుడు అండి అయ్యా, పెద్ద అవినీతి పరుడు అండి అయ్యా. పదివేల రూపాయలు ఇస్తే ఒకరి మీద ఉన్న భూమి ఇంకో పేరు మార్చేస్తాడండి.
మీకోసం మీకోసం నా అన్న ప్రాణాల సైతం త్యాగం చేశాడు రా. రైతన్న పదానికి రైతన్న పదానికి విలువ లేకుండా చేస్తున్నావురా. మా అన్న నిప్పురా నిప్పు.
అయ్యా జడ్జి గారు, ఎంఆర్ఓ గారు ఎలాంటి వారంటే ఈ తాతగారికి వచ్చి నాటుకోళ్ళని, మేకల్ని, గొర్రెలు పంపించమని అంటారండి. ఒకరు పంపించకపోతే నువ్వు ఉంటున్నాడు భూమి నీదని
ఎంత కమ్మడిపోయావురా, ఎంత కమ్మడిపోయావు నువ్వు.
Order, order, order,
మీకోసం మీకోసం నా వదిన నా అన్న ప్రాణాలు పోగొట్టుకున్నారా.
order,
కోళ్ళని, మేకల్ని, గొర్రెలు పంపకపోతే నీ పేరున్న భూమి నీదా లేదా ఎవరిదైనా అడుగుతారండి అయ్యా. అది ఎవరో తెలియదని చెప్తారండి. తర్వాత మా తాత ముత్తాల దగ్గర నుంచి ఉన్నటువంటి భూమి మేము సాగు ఉన్న తర్వాత పట్టా చేయడానికి కోసం వెళ్ళామండి అయ్యా. తీరా చూస్తే యాభై వేల రూపాయలు ఇస్తే మీ భూమి మీ పేరు నీకు ఇస్తామన్నారండి.
నో నో నో, మా అన్న అలాంటి వాడు కాదు.
మహాప్రభు అంతేమిటో మొక్కునండి. ఇరవై వేల రూపాయలు ఇమ్మన్నారండి. ఇరవై వేల రూపాయలు పట్టుకొని ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళానండి. ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ అక్కడ
మరిడియా, అక్కడ ఏం చూసావు చెప్పబోయా జడ్జి గారికి.
అయ్యా ఇది కోర్టు పనులు నేను బట్టి చెప్తున్నానండి అయ్యా. అక్కడ నేను చూసిందే చెప్తున్నానండి, అబద్ధం చెప్పకూడదు కాబట్టి అక్కడ చూసింది చెప్తున్నానండి అయ్యా. ఎంఆర్ఓ గారి భార్యతోటి మహానుభావుడండి.
ఏం
order, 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 order. ఇది కోర్టు ప్రాణాంగం. కోర్టు ప్రాణాంగంలో ప్రతి సమస్య కూడా ఇక్కడ పరిష్కారం అవుతుంది. ఆవేశపడి ఏది చేయడానికి ఇక్కడ వీల్లేదు. చట్టం ప్రకారం ప్రతి ఒక్కరు నడుచుకోవాలి. అలా నడుచుకుంటున్నాడే ఈ సమాజం బాగుపడుతుంది.
కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాలను కూడా నిజాలుగా చెబుతున్నప్పుడు నాలో రగులుతున్న రక్తం ఉరకలు వేస్తుంది.
ఆవేశం పనిచేయదు.
ఈయన చెబుతున్నది పచ్చి అబద్ధాలు.
గారు
Your honour, ప్రతిదీ మీరు ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయాలి your honour.
గారు బాబు జడ్జి గారు, మీకు నమస్కారం అండి. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామూలు ఎంఆర్ఓ భార్యతో ఉన్నటువంటి ఈయనండి, అక్రమ సంబంధం ఉందేమోనండి.
No your honour.
అయ్యా జడ్జి గారు.
Your honour, మరో.